తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వేంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కన్నుల వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ కొత్తా సుభాష్, ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి కేశవాచార్యులు తెలిపారు. తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వేంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కన్నుల వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ కొత్తా సుభాష్, ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి కేశవాచార్యులు తెలిపారు. ఈ మహోత్సవాలలో పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందాలని వారు కోరారు.
వనస్పతయత్తాంతి రజాశాంతి రస్వశాంతి పురుషశాంతి బ్రహ్మశాంతి బ్రాహ్మణశాంతి శాంతి దేవ శాంతి రదుతిష్టతపో మేధ ప్రతిష్టా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మామాతిషు ఉదాయుతో స్వాయుషో ఓషధీనాగం రసేనోత్పత్యన్యశ్చాదుష్మేనో దత్త మముతాగం మను తచ్చక్షుర్దేవ ఇదం పురస్తాత్తుత్తరముత్తరదు పశ్యామ శరదస్తతం జీవామ శరదస్తతం నందామ శరదస్తతం మోదామ శరదస్తతం భవామ శరదస్తతం శృణువామ శరదస్తతం బబ్రవామ శరదస్తతమరీదాస్యామ శరదస్తతోస్త సూర్యకృతే యౌదగాన్మహతోర్ణవ విభ్రాజమానస్తరి మధ్య సమావృషభో లోహితాక్ష సూర్యో విపంచన్ మనసా పునాదు బ్రహ్మణశ్చోతన్యతి బ్రహ్మణ ఆనేస్తో బ్రాహ్మణ ఆపపనమసి ధారితేయం పృథివీం బ్రాహ్మణ మహీనారితమేనేన మహదంతరిక్షం దివండాధార పృథివీకం తదేవ యదహం వేదాధారయామి.